వెళ్ళండి నేను తర్వాత వస్తా అదేంటి రా అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏంటి తొందరగా వస్తున్నారు ఇదే లేట్ గా వచ్చారు వెళ్ళండి క్లాస్ వెళ్ళండి అబ్బో సార్ ఫైర్ ఇదే ఇదే నాకు అవసరం నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేటో వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదేదో ఉంది అనుకోవటం తలుచుకుంటే పిచ్చకపోతుంది ఈ రోజు క్లాస్ అవుతుండగా నీ డౌట్స్ అంటాను నువ్వు ఎస్ అనాలి నేను ఏదో చెప్పేలోగా సారీ సార్ నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు స్టాఫ్ రూమ్ కి వస్తాను అని అంటావు నేను ఓకే అంటాను నేను ముందు నువ్వు వెనక ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు రూమర్స్ రూమర్స్ నాకు మాత్రం లేదా ఏంటి నేను ముందు వెళ్తాను వెనకాల వచ్చే వచ్చి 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 వశీకరణ పరిహారం సరిగా వినిపించిందో లేదో ఇంకోసారి అడుగుతున్నాను అని డౌట్స్ బాబు మీరు పాఠం ఎరగదీసి ఎరగదీసేసారు మాకు ఎలాంటి డౌట్లు లేవు ఆయన మీరు సార్లు అడుగుతున్నా వేరే డౌట్లు వస్తున్నాయి

एंजॉय चाहिए मेरे मन को पोते हैं కిట్టు భైగడు పైసలు పంపిండా బిడ్డా అయితే నీ ఇంటికాడ మాట్లాడుకుందాం పా ఇంకా పంపలేదా నా కొడుకు చల్ కాలికి బుల్లెట్ తగిలితే నాటి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి గనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది సరేనాయన చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరినా ఏం చేసరే ప్రాణాలు తెగించి దందా చేసేది మనం ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో నీకు ఇదే చెప్తున్నా ఆ చిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను తప్పుతా అట్లంటే ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పౌర్లుంటారు ముందు బెంచ్ లో కూర్చునే కూరలు ఎనక బెంచ్ లో కూర్చునే పోరలు ముందు బెంచ్ లో కూర్చునే పోరలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు షాన్స్ వస్తే దేశాల్లో సెటిల్ అవుతారు అంటే మన కిట్టుగా అంటై పన్నట్టు ఇంకా రెండో రకం ఎనక బెంచ్ లో కూర్చున్ను గాళ్ళైతే ఏం చెయ్య మందిని బెదిరిస్తా ఏదో ఒక ఒకద చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు అంటే మంటై పన్నట్టు అరే లింగా గా కిట్టుగాడు షెడ్డీ వేసుకున్న సంధ్య నాకెనకా అరే కిట్టు జయపూర్దమా అంటే అరే తు బ్యాంకరే లూట్ చేద్దామని అటుడు గదిరా రేంజి నీకి జన్మల సిగ్గురా నీ లెక్క ఎంక బెంచిలో ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు పంతులు దగ్గర కుర్సీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్సీ కుర్సీ కావాలి నాకు ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు కానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది ఏమండి మీరిలా పట్టుకోవడం అవసరం పట్టుకోపోతే పడిపోతాను విన్ని పట్టుకుంటే నేను పడిపోయేలా ఆల్రెడీ పడిపోయోగా అయ్యో దేవుడా వర్షం వచ్చేలా ఉంది రాణి తడిసి మొత్తపోదాం ఇంకా నయం వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది ఆ తర్వాత చీదలేక చావాలి పైగా కొంతపోతే సాధన కష్టం నాన్నగారు తిడతారు తడిసిపోదాం ఇవన్నీ వైల్డ్ ఫాంటసీస్ అండి మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు మీకోసం దేవుడు స్పెషల్గా డిజైన్ చేసిన అమ్మాయి దిగి రావాలి దిగి రావాలి తును హాయ్ అంజలి వినో అంజలి దా దా కమ క

ఆడదానివైపోయావు సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగలేదు అర్థం కాదు హలో రిషి నువ్వు అర్జెంట్గా ఢిల్లీ బయలుదేరా ఇప్పుడు నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే ఆ కి ఇట్స్ మై ఆర్డర్ సరే ఏంటి అర్జెంట్గా రమ్మా హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది కారణం ఈఎంఐ తను ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి నీ డ్యూటీ